Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మైసూర్ పాక్ అయితే చేసి చూపిస్తానండి. పక్కా కొలతలతో అయితే మైసూర్ పాక్ చేసి చూపిస్తాను. స్వీట్ షాప్ స్టైల్లో అయితే చేసి చూపిస్తాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో మైసూర్ పాక్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఒక కప్పు అయితే నేను శనగపిండి తీసుకున్నాను. శనగపిండి తీసుకుని అయితే మనం జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి, ఉండలేము లేకుండా. ముందుగానే మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. గిన్నెలోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకుని అప్లై చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. మనకు మైసూర్ పాక్ అయిన తర్వాత టైం ఏమి ఉండదు కదా, ముందుగానే ఇది అయితే సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి స్టవ్ మీద. 2 కప్పులు పంచదార అయితే వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు అయితే పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు అయితే వాటర్ కూడా వేస్తున్నాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి. మనం పాకం వచ్చేదాకా అయితే ఉడికించుకోవాలి. మరో పక్కన స్టవ్ వెలిగించి ఒక 2 కప్పులు అయితే ఆయిల్ కూడా వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిలే వాడాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. 2 కప్పులు అయితే వేసుకుని ఇది వేడి చేసుకోవాలి. స్టవ్ అయితే లాస్ట్ వరకు కూడా ఆఫ్ చేయకూడదు, ఆయిల్ అయితే వేడెక్కుతూనే ఉండాలి. పాకం అయితే దగ్గరకు వస్తుంది కదా, ఆయిల్ కూడా వేడెక్కిందండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పాకం అయితే చూపిస్తాను మీకు. తీగ పాకం అయితే రావాలి. మనం స్వీట్ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కునే కన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది. తీగ పాకం అయితే వచ్చింది కదా, ఇలాగైతే రావాలి తీగ పాకం. ఇప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం శనగపిండి అయితే వేసేసుకుంటున్నానండి. శనగపిండి వేసుకున్న తర్వాత విస్కర్తో అయితే కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కలుపుకుంటూనే ఉండాలండి లాస్ట్ వరకు కూడా. మనకైతే విస్కర్ లేకపోతే గట్టితో కూడా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఉండలు లేకుండా అయితే మనం కలుపుతూ ఉండాలి. అలాగా శనగపిండి అయితే ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కి ఉన్నది కదండి. ఒక్కొక్క గట్టి ఒక్కొక్క గట్టి అయితే ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. అలా ఆయిల్ వేస్తూనే ఉండాలండి. ఆయిల్ పీల్చుకుంటుంటే ఆయిల్ వేసుకుంటూనే ఉండాలి. మనకి ఆయిల్ పీల్చుకున్న తర్వాత మొత్తం డ్రై అయిపోతుంది కదా, ఆ తర్వాత ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో ఆయిల్ వేసుకుంటూ ఉండాలండి. ఆయిల్ పీల్చేసుకున్న తర్వాత మనం ఎక్కడ ఆపకూడదు, అలా కలుపుతూనే ఉండాలండి. స్టవ్ అయితే సిమ్లోనే ఉంచుకోండి.
అంతేనండి, రెడీ అయిపోయింది. నేనైతే ఒక ఆయిల్ పంపుకున్న గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. మనం ఇదైతే గట్టి పెట్టి నొక్కకూడదు. మొత్తం వేసిన తర్వాత అయితే మనకి చూడండి బబుల్స్ ఎలాగైతే వస్తున్నాయో. ఇదైతే 2 నిమిషాల తర్వాత కొంచెం మెత్తగా ఉంటుంది కదా, మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్ అయితే కట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఒక 2 గంటల తర్వాత అయితే నేను తీసి చూపిస్తున్నాను. మొత్తం చల్లారిపోయిందండి. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో మైసూర్పాకు, గుల్లగుల్లగా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.